హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మే ఇరవై ఒకటో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ నేను కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా కొద్దిగా టైం తీసుకుని క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపిస్తా ఉంటాను. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. డెబ్బై ఐదు వేలు, డీజిల్ వర్షన్, గేర్లు వచ్చేసి మాన్యువల్, టైర్లు వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, మొత్తం షీల్డ్ ఉంది. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కీ కంపెనీ పేస్ట్ తో ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. నేను వెహికల్ విషయంలో ఉండేది ఉన్నట్టే చెప్తాను. క్వాలిటీ ఉంటేనే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. షాక్ అబ్జర్లు, suspension, brake drums, brake pads, నాలుగు పవర్ విండో, ఏసీ, ఇవన్నీ మ్యూజిక్ ప్లేయర్, ఇవన్నీ చెక్ చేసిన తర్వాతనే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. నేను వీడియోలో ఎలా చెప్తున్నాను ఎగ్జాక్ట్ మీరు వచ్చి ఢిల్లీకి వచ్చి చూసుకున్నా కానీ అలాగే ఉంటుంది, నేను పంపించినా కానీ అలాగే అయితే ఉంటుంది. దీంట్లో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు. Tata nexon xm రెండు వేల పంతొమ్మిది సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. ఐదు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేసినారంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో అంగ్లీ కాడదు, అంగ్లీ కాడదు, అంగ్లీ దిక్రీ కాదు. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఇన్వాయిస్ ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసేది అయితే ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత అదర్ స్టేట్ బళ్ళకు వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది ఫైనాన్స్ అనేది వస్తుంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Tata Nexon xm డీజిల్ వర్షన్, గెల వచ్చేసి మాన్యువల్, రెండు వేల పంతొమ్మిది సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను ఇంజను, బానటు, డోర్లు, డిక్కీ, పేస్టింగ్, అవుట్లుక్, ఎంట్రీలు మొత్తం నీట్గా నిదానంగా చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినా అంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. కలర్ వచ్చేసి వైట్ కలర్.
టైర్లు వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. ఎక్కడే కానీ డోర్కు కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. నేను చూపిస్తాను చూడండి. ఇది కంపెనీ పేస్టింగ్, సో షీల్డ్ ఉంది వెహికల్. సీట్ కవర్ కూడా లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి, bucket seats. Non accident vehicle. ఇది మన కంపెనీ పనిచేది. ఇది ఫైనల్ ఇంజిన్ కూడా చూపిస్తాను ఒకసారి. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి, స్టీరింగ్ కంట్రోల్స్. నేను పెడల్స్ చూపిస్తున్నాను చూడండి, పెడల్స్ కూడా చాలా బాగుంది వెహికల్ ఇది. ప్రైస్ కూడా రీజనబులే, డెబ్బై ఐదు వేలు రీడింగ్. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూపిస్తాను చూడండి. XM but dicky కావాలి చూడు, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. నేను డిక్కీ కూడా చూపిస్తాను చూడండి, మొత్తం షీల్డ్ ఉంది.
ప్రతి ఒక్క డోర్కి కంపెనీ పేస్టింగ్ అయితే ఉంది. ఏ డోర్ మారలేదు, ఏ గ్లాసు బ్రేక్ కాలేదు. एक बार బానట్ నికల్ బానట్ మొత్తం షీల్డ్ ఉంది ఇంజన్. ఇక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది ఎక్కింది చూడు. ఏబిఎస్ బ్రేక్ ఇది. స్టిక్కర్లు కూడా పోలేదు ఇంతవరకు. నా షోరూమ్తో పాటు వచ్చిన స్టిక్కర్లు ఇవి. కంపెనీ పేస్టింగ్ బాగున్నట్టు. దాల్.